Good morning friends, time అయితే ఫైవ్ థర్టీ అయింది. చూడండి మా అక్క ఏం చేస్తుంది. బట్టలా
ఉతికేసా.
ఉతికేసావా అప్పుడే?
ఐదు గంటలకే లేసా.
అవునా.
బట్టలు ఎక్కువ ఉంటే నాకు నిద్ర పట్టదు.
అక్క అయితే బయట వద్దని పంపించేసింది నన్ను లోపలికి. ఇంకా వచ్చేసాను. సెవెన్ అయిన తర్వాత వద్దు కానీ బయటికి చాలా మంచి ఉంది అని చెప్పింది అనమాట. అయ్యో మమ్మీ లగమంటుంది, మంటేస్తానన్నారు. తేజు తేజు తల్లి నాలుగు గంటలకి లేకమన్నా. గుడ్ మార్నింగ్ చిన్నడా. రియా రియాలే వెళ్ళిపోతాం మేము ఈరోజు.
ఇంకా అలా పెట్టేయకూడదు, చుట్టూ అంటుకోదు.
ఇంకేమీ లేవు అడుగును.
అడుగులు ఇలాంటివి ఏమన్నా వేసుకుని.
అవునవును.
ఇక్కడ నేను ఎన్నిసార్లు వెలిగించానో అస్సలు వెలగలేదు. మంచుకి ఆ పుల్లలు అవి కూడా కొంచెం తడిచున్నాయి. వెలిగినట్టు వెలిగి మళ్ళీ ఆరిపోయేది మంట. ఇంకా అందుకే కొన్ని అట్టపెట్టెలు ఉంటే అవి తీసుకొచ్చి పెట్టాను అనమాట మధ్య మధ్యలో. ఇంకప్పుడు వెలిగింది.
తేజు లేచిపోయాడా?
ఏ మందులు పోసామేమో తెలియదు కానీ తెల్లవార్లు నిద్రే, తెల్లవార్లు బాబోయ్. నిద్ర లేదు, ఏమీ లేదు అసలు లేదు నిద్ర, మనకు నిద్ర లేదు.
వద్దు తల్లి, ఖాళీ ఖాళీ ఖాళీ. వీడియో తీనా? ఊదు తల్లి, ఊదు, ఊదితే.
మా బావగారు మొక్కలకి నీళ్ళు పోస్తున్నారు అనమాట.
నాకు భయమే.
వీళ్ళు మా అక్కకి బట్టలు ఇవ్వడానికి వచ్చారనమాట, కుట్టడానికి ఇచ్చి వెళ్ళారు.
మరి వెళ్ళు, అది పాస్ చేసి వెళ్ళు.
మమ్మీ ఆగు.
పిలుస్తున్నాడు బావ, పిలుస్తున్నాడు. వెళ్ళమను.
ఇవైతే వేప పందు పుల్లలు అనమాట. నేను వీడియోలో చూపిద్దాం అనుకున్నాను, పొడవుగా ఉంది స్టిక్, మా అమ్మ కట్ చేసేసింది. ఇప్పుడు వీటితో బ్రష్ చేయాలి.
నేను
నువ్వా చేస్తావా?
ఆయిలేలా ఇంకా కాలేదా?
మళ్ళీ వెళ్ళొద్దు.
మా అక్క మిషన్ కుడుతుంది అనమాట. ఇంకెవరో బట్టలు ఇచ్చారంట, అది కుడుతుంది.
ఏంటది?
అదే అమ్మాయి ఆఫీస్కి వెళ్ళడానికి ప్యాంటు కుట్టమని నిన్న పొద్దున్నే ఇచ్చింది.
అవునా?
ఇదే అన్ని డ్రెస్సులు వేసేసుకుందంట, ఇదే కావాలి నాకు అంటుంది. వేరేది ఏదైనా వేసుకోరా, చుట్టాలు వచ్చారు కుట్టు తర్వాత కుడతానంటే ఒప్పుకుంటాను.
ఒప్పుకోరు అలా, అప్పటికప్పుడు ఇస్తారు, వెంటనే ఇచ్చేయాలి.
నిన్న పొద్దున్నే ఇచ్చిందిలే.
అవునా?
నిన్న ఇప్పుడు ఎనిమిది గంటలకి ఏమో తీసుకొచ్చింది. నిన్న ఉదయం. ఇక నేను ఈ పనుల్లో పడి
ఆఫీస్కి వెళ్తుందా అమ్మాయి?
పట్టి తెలుసా, వాళ్ళ చిన్న వాళ్ళ చిన్నన్న పెద్దన్న కూతురు అనుకుంటా.
ఈ వీడియో మా పెద్ద అబ్బాయి తీసినట్టున్నాడు, ఇంకా అది కూడా యాడ్ చేశాను. ఇక్కడైతే మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మా అత్తమ్మ టిఫిన్ తిని వెళ్దురు కానీ అని పిలిచింది. నిన్న నైట్ నేను అన్నాను, తినే మా అత్తమ్మ నువ్వు దిబ్బరొట్టె బాగా చేస్తావు అత్తమ్మ, అక్క నేను మాట్లాడుకుంటా అని అన్నాను. ఇంకా నైట్ ఇంకా అప్పటికప్పుడు నానబెట్టేసి ఇంకా టిఫిన్ కోసం దిబ్బరొట్టె వేసిందనమాట. టేస్ట్ అయితే చాలా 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 బాగుందండి. అసలు ఆ చట్నీ కూడా చాలా బాగా చేసింది, బీరకాయ తొక్కలతో చేసిందంట, టమాటాలు వేరుశనగుళ్ళతో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఆ దోశ అంత లావుగా ఉన్నా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే టీ తాగుతున్నాం.
చక్కగా.
తాగేసిన వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. చెప్పాను కదండి కొంచెం హెల్త్ ప్రాబ్లంగా ఉందని, పీసీఓడి ప్రాబ్లం గురించి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకా ఇక్కడైతే ఇదైతే జంగారెడ్డిగూడెం హాస్పిటల్ అనమాట. ఇంకా హాస్పిటల్ పని అయిపోయిన తర్వాత కోకోనట్ జ్యూస్ తాగడానికి అయితే వెళ్ళాం. నాకు కోకోనట్ జ్యూస్ అంటే బాగా ఇష్టం, మంచిది కూడా కదా హెల్త్కి. ఇంకా అందుకే షాప్లో అయితే బాగుంటుంది. ఇక్కడ కోకోనట్ జున్ను దొరుకుతుంది, కొబ్బరి జున్ను దొరుకుతుంది, కొబ్బరి ముంజులు కూడా దొరుకుతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మేము చెరొక గ్లాస్ ఇంకా అక్కడే తాగేసాం.
ఆడుకున్నా మీరు వెళ్ళిపోయారా
హాస్పిటల్కి వెళ్ళాం.
హాస్పిటల్కా?
ఏం చేస్తున్నా?
తెలుసు తెలుసు, గుర్తొచ్చింది.
చెర్రీ చూడు, ఏం తింటున్నావు?
తీసేసి కాల్చి
తెచ్చుకుంటారా?
పద్దెనిమిది పద్దెనిమిది
ఎవరికి గిన్నె పట్టు తెచ్చుకోమన్నానికి వచ్చినాడా? వద్దు,
కింద
వద్దా?
ఇదిగో చిన్నాడా.
హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దనితో బొంగరం తిప్పిపోతున్నాడు. ఈ తప్ప ఇంకేమీ కాదు పెద్దమ్మ, మిర్చి తప్ప.
ఉమ్,
ఇంకెంత
ఇదిగమ్మా.
మిర్చిలో ఆయిల్ ఫుడ్ తెస్తారు.
అంటే
ఆయిల్ ఆయిల్ ఫుడ్ అంట.
లారీ ఫుడ్లా?
ఆయిల్ ఫుడ్
మిక్చర్ అంటేనే ఆయిల్ ఫుడ్.
పెద్ద నాన్న బొంగరమి
ఇంతేనండి వీడియో. ఇంకా హాస్పిటల్ పని అయిపోయిన తర్వాత ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర భోంచేసి ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము.
చిట్టు పిండి.
కొంచెం నాకు హెల్త్ బాగాలేదు, ఇంకా అందుకే ఇంకా వీడియో ఏమీ తీయలేదు.
కానీ అమ్మ బాగుందా చర్రీ?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
భూములు
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
చిన్నడా
Thank you for watching friends.
Rani.
పంచదార కొమ్ములు.